Catering స్టైల్లో టమాటా మునక్కాడ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. చేసే ప్రాసెస్ కూడా చాలా simple. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 మునక్కాడలు ఈ సైజులో కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి ఒక 50% మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం వేయించి చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మగ్గడానికైతే కొంచెం టైం పడుతుంది, అందుకని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ లోపు మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 8 జీడిపప్పు, ఆ తర్వాత కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి. అల్లం ఎంతైతే తీసుకుంటారో అంతే క్వాంటిటీలో వెల్లుల్లి తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మిక్సీ జార్లో వేసుకుని ఇది కొంచెం పౌడర్ లాగా నలిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 బాగా పండిన టమాటాలని ఈ విధంగా కట్ చేసేసుకుని అందులో వేసుకుని, ఇది కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. సో ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మునక్కాడలు అనేవి ఒక 50 to 60% వరకు మగ్గిపోయాయి కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అందులోని ఇంకొక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకోవాలి. ఇందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా ఇది ఇలా పచ్చివాసన అంతా పోయి ఇలా మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు బాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇది కూర కారం అనమాట. కొంచెం కారం తక్కువ ఉంది అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరైతే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి తరిగిన టమాటాలు క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. పెద్ద సైజు ఒక 2 వేసుకున్నాను. ఇలా పైన వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది టమాటా ముక్కలు. సో ఆ తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న మునక్కాడ ముక్కలు వేసుకుని ఇది కూడా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇది కొంచెం చిక్కగా ఉండేలాగా వేసుకోండి, మరీ పల్చగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఒక కప్పు వేసుకోండి మాత్రం. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే ఆల్రెడీ వేసాం కదా, టేస్ట్ని చెక్ చేసుకుని కొద్దిగా అడ్జస్ట్ చేసుకున్నాను అంతే. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. అప్పుడే మసాలా అనేది ముక్కలకి చక్కగా పట్టింటుంది. నేనైతే ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా లాంటివి ఏమీ వేసుకోవద్దు, ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దించేసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని తినండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేయండి.